ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ విజయానికి కూటమి సభ్యులందరూ కృషి చేయాలని కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్ అన్నారు. పెద్దాపురంలోని స్థానిక గాంధీబొమ్మ సెంటర్ వద్ద రైతు భవన్లో నియోజకవర్గ పరిధిలోని కూటమి సభ్యుల నాయకులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పెద్దాపురం ఎమ్మెల్యే nimmakayalachinarajappa, KUDA chairman Tummala Ramaswamy, BJP నాయకులు విత్తనాల వెంకట్రమణ తదితరులు మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రతి ఎన్నిక కూటమికి కీలకమని, ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఘన విజయం సాధించేందుకు కూటమి నాయకత్వం సహకరించాలని, ప్రతి ఓటర్ను కలిసి అభ్యర్థి విజయానికి కృషి చేయాలని తెలియజేశారు.
కూడా కూటమి ప్రభుత్వం మరి చంద్రబాబు నాయుడు గారు కానీ, మోడీ గారు కానీ, మరి ఇటు పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు మూడు పాత్ర వహించి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం అనేక కార్యక్రమాలు చేశారు. మనకి చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం ఒక మంచి ప్లాన్ తోటి రాజధాని నిర్మాణం కానీ, పోలవరం ప్రాజెక్ట్ కానీ, రైల్వే జోన్ కానీ, స్టీల్ ప్లాంట్ కానీ మేజర్ విషయాల మీద కేంద్ర సహకారంతో తీసుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా మన కేంద్రంలో పూర్తి సహకారం చేస్తూ రాష్ట్రంలో కూడా గ్రామాలన్నింటికి రోడ్డు కల్పించాలని చెప్పి నాలుగు వేల కోట్లతో రోడ్డు రోడ్డు కార్యక్రమం తీసుకుని పది గ్రామాలకి మూడు రోడ్డు ఇవ్వాలని చెప్పి ఆదేశ ఆదేశాలు. దాని ప్రకారం మన గ్రామాలకు రోడ్డు వేసుకోవడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు పాత్ర ఈ రాష్ట్రం బాగుపడటానికి ముఖ్య పాత్ర వహిస్తూ మనం ఉన్నాం. మనం కూడా మరి ఎందుకని ఇది పనులు చేసి మనం ఘన విజయం సాధించి మనం నూట నూట అరవై నాలుగు సీట్లు మరి మనం తెచ్చుకుని ఈ రోజు మనం ఎన్నికలకి వెళ్తున్నాం. ఎమ్మెల్సీ ఎన్నికకి వెళ్తున్నాం. ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎన్నికకి కూడా ఎలక్షన్ ముందు మూడు ఎన్నికలు వచ్చినాయి. ఎమ్మెల్సీ ఎన్నికలు మూడు కూడా మనమే గవర్నమెంట్ లేకపోతే మనమే విజయం సాధించాం. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండు ఎలక్షన్లో రెండు ఎమ్మెల్సీ ఇచ్చారు మనకి, ఒకటి మనదే, ఒకటి గుంటూరుని. రెండు ఎలక్షన్లలో కూడా మన చంద్రబాబు నాయుడు గారు మరి ఆ ప్లాన్ చేసుకుని తెలుగుదేశం పార్టీ తీసుకుని విజయం సాధించడం కోసం సభ్యత కార్యక్రమం, ఓటింగ్ ఓటు నమోదు కార్యక్రమం నుంచి కూడా మరి కార్యక్రమం తీసుకుని పెద్ద ఎత్తున ఓటింగ్ మూడు లక్షల ఓటింగ్ జాయిన్ చేయడం జరిగింది. మరి మనకేమో మరి అభ్యర్థులు కూడా ప్రకటించడం జరిగింది. రాజశేఖర్ గారిని మనకి ఇక్కడ అభ్యర్థిగా ప్రకటించి ప్రకటించారు. రాజశేఖర్ గారు కూడా ఇక్కడ రావాలి, కానీ వెస్ట్ గోదావరిలో మీటింగ్లు ఉన్నాయి. మనకి ఎలాగ రాజశేఖర్ గారు మన కృష్ణుడు గారు వెస్ట్ గోదావరి మీరు వెళ్ళండి చెప్పి మేము చెప్పడం జరిగింది. మరి ఆయన గట్టిగా తిరుగుతున్నాడు.
యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం మీ అందరికీ తెలుసు. ఎప్పుడైతే రాజప్ప గారు మన నియోజకవర్గంలో ఎమ్మెల్సీ ఓట్లు ఎక్కువగా జాయిన్ చేయాలి అన్నప్పుడు ఇటు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, జనసేన పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు కూడా వారి గ్రామాల్లోనే అలాగే పట్టణంలో ఉన్నటువంటి వార్డుల్లో కూడా చాలా మంది డిగ్రీ చదువుకున్నటువంటి అర్హులైనటువంటి ఓటర్లందరినీ కూడా జాయిన్ చేసినందుకు పేరు పేరున ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఏ విధంగా ఓటర్లు జాయిన్ చేశారో అదే స్ఫూర్తితో ఆ ఓటర్ని ఆల్రెడీ ఇక్కడ విభజించడం జరిగింది. గ్రామంలో అందరూ కూడా నలుగురు ఐదుగురు నాయకులు ఏర్పడి అక్కడ ఉన్నటువంటి ఓటర్లని బూత్ దాకా తీసుకొచ్చి ఓటు వేయించాలనేటువంటి చెప్పడం కోసమే ఈ రోజు ఈ మీటింగ్ ప్రభుత్వం చేశాం. ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఎప్పుడు
ఈరోజు రాజప్ప గారు మూడోసారి శాసనసభ్యులు అయ్యారు. ఆ శ్రమ వల్లే పెద్దాపురం నియోజకవర్గంలో ఎప్పుడూ లేని విధంగా అభివృద్ధి చేసుకోగలిగారు. ఈరోజు రాజప్ప గారు తోడై మళ్ళీ బాబానే వచ్చాడు, ఇంకా బలం పెరిగింది. అలాగే బీజేపీ వాళ్ళు తోడయ్యారు మనకి. సెంట్రల్ నుంచి వాళ్ళు లేకపోతే మనం మనుగడగా కష్టమన్న పరిస్థితి నుంచి మనం బయట అడగలిగాం. ఈ మూడు పార్టీలు కలిసి కూటమిగా ఉన్నప్పుడు గత ఎలక్షన్లో మెజార్టీలు మీరు దృష్టిలో పెట్టుకోకండి. ఈరోజు ఎమ్మెల్సీ ఎలక్షను మంచి మెజార్టీతో గెలవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకు ఇంత ఇదిగా చెప్తున్నానంటే, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రోడ్లు వేసుకున్నాం, ఇతర ఇతర పనులు చేసుకున్నాం, చాలా చేసుకున్నాం. కానీ ఇచ్చిన హామీల్లో కొన్ని ఇంకా ఎందుకు నెరవేర్చలేదని ప్రజల్లో ఒక చెవులు కొరుకునే పరిస్థితి ఉంది. ఇంకా ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారని వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవడంతో పాటు మిమ్మల్ని నిలదీసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రోజు ఓటు వెళ్ళి అడగాలంటే అది ఎప్పుడు చేస్తారని మిమ్మల్ని అడుగుతారు. ఖచ్చితంగానే ఖచ్చితంగా చేసి తీరుతాం. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ పరుగులు పెట్టించే సత్తా గల చంద్రబాబు నాయుడు.